5 మార్గాలతో మీ గట్ పూర్తిగా సెట్. ఈ లక్షణాలు ఉంటే గట్ ఆరోగ్యం గల్లంతే. 5 జాగ్రత్తలు తీసుకుంటే గట్ సమస్యలు జీవితంలో మళ్ళీ రావు. నమస్కారం, welcome to Vardhan Ayurveda YouTube channel. ఈ మధ్య మనం తరచూ అజీర్తి, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే మీ గట్ అనారోగ్యంగా ఉంది అని అర్థం. గట్ అంటే జీర్ణాశయాంతర అంటే గ్యాస్ట్రో ఇంటెస్టినల్ వ్యవస్థ అని అర్థం. అంటే మనం తీసుకునే ఆహారం నుండి అది విసర్జన అయ్యే వరకు పనిచేసే అవయవాలు అన్నమాట. వాస్తవానికి మన గట్ ఆరోగ్యంగా ఉంటేనే మన పూర్తి శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. లేకపోతే థైరాయిడ్ సమస్యలు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ మరియు టైప్ 1 మధుమేహం వంటి ఆటో ఇమ్యూన్ సమస్యలు, అలాగే ఐబిఎస్ ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్, మలబద్ధకం, అతిసారం, ఛాతీలో మంట వంటి జీర్ణ సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కేవలం ఇక్కడితో ఆగకుండా నిద్ర సమస్యలు, చర్మంపై దద్దుర్లు, అలర్జీలు, షుగర్ క్రేవింగ్స్ మరియు తీవ్రమైన అలసట వంటి సమస్యలు కూడా వచ్చి పడతాయి. అందుకే మన గట్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. మరి మన gut health సరిగ్గా ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి? ఏమీ పర్వాలేదు, ఇప్పుడు నేను చెప్పబోయే లక్షణాలు మీలో ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోండి. మొదటిది, మల విసర్జనలో సమస్యలు ఏర్పడడం, అంటే మలబద్ధకం లేదా అతిసారం వంటి సమస్యలతో బాధపడడం. రెండవది, తీసుకున్న ఆహారం సరిగా జీర్ణం అవ్వకపోవడం, ఫలితంగా అజీర్తి, కడుపుబ్బరం వంటి జీర్ణ సమస్యలతో ఇబ్బంది పడడం. మూడవది, మానసిక ఆరోగ్యం క్షీణించడం, అంటే తరచూ డిప్రెషన్, ఆందోళన, మానసిక అశాంతి వంటివి అన్నమాట. నాలుగవది, చర్మ సమస్యలు, అంటే చర్మంపై మొటిమలు, అలర్జీలు, తామర మరియు సోరియాసిస్ సమస్యలు కలగడం. ఇలాంటి లక్షణాలు మీలో కనుక ఉంటే వాటిని నిర్లక్ష్యం చేసి తీవ్ర స్థాయికి వెళ్ళనివ్వకుండా వెంటనే గట్ హెల్త్ని సెట్ చేసుకోండి. గట్ హెల్త్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలంటే డాక్టర్ దగ్గరకు వెళ్ళవలసిన అవసరం లేదు. కొన్ని అలవాట్లను మార్చుకొని ఇంట్లోనే చక్కగా గట్ హెల్త్ని కాపాడుకోవచ్చు. అదెలాగా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మొదటిది ప్రోబయోటిక్స్. గట్ హెల్త్ను సరి చేసుకోవాలనుకుంటున్న వారు కానీ, ఆరోగ్యంగా ఉంచుకోవాలని అనుకుంటున్న వారు కానీ తప్పకుండా చేయాల్సింది ప్రోబయోటిక్స్ ఉన్న ఆహారాన్ని తీసుకోవడం.
ప్రోబయోటిక్స్ అనేవి గట్లో నివసించే మంచి బ్యాక్టీరియా. ఈ ప్రోబయోటిక్స్ మన రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది, అలాగే జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు మన రక్త ప్రవాహంలోని పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా ఇవి జీర్ణాశయంలోని ఆరోగ్యకరమైన బ్యాక్టీరియాను సమతుల్యం చేయడానికి, హానికరమైన బ్యాక్టీరియాను రక్షించడానికి సహాయపడతాయి. ప్రోబయోటిక్స్ పులియబెట్టిన ఆహారాలలో అధికంగా ఉంటాయి. ఉదాహరణకు పెరుగు, మజ్జిగ, ఇడ్లీ, దోశ వంటివి అన్నమాట. అలాగే ఆకుపచ్చ బఠానీలు, యాపిల్ సిడార్ వెనిగర్లో కూడా ఇవి అధికంగా ఉంటాయి. అందువల్ల వీటిని తీసుకుంటే మీ గట్ హెల్త్ని కాపాడుకున్న వారు అవుతారు. రెండవది, ఫైబర్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. గట్ హెల్త్ను కాపాడుకోవడానికి కేవలం ప్రోబయోటిక్స్ ఒక్కటే సరిపోదు, దాంతోపాటు ఫైబర్ కూడా కావాలి. మలబద్ధకంతో బాధపడే వారికి ఇవి తప్పనిసరి అని గుర్తుంచుకోండి. మొక్కల నుండి లభించే ఆహారం వల్ల భిన్నమైన ఫైబర్ లభిస్తుంది. ఫైబర్తో కూడిన ఆహారం గుండె, జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది. అలాగే గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ కలిగిన ఈ ఆహారం డయాబెటీస్ అదుపులో ఉండేందుకు దోహదపడుతుంది. కాబట్టి తోటకూర, క్వినోవా, పప్పులు, పండ్లు, క్యారెట్లు, బ్రకోలీ వంటి వాటిని మీ రోజువారీ ఆహారంలో భాగం చేసుకోండి. అలాగే oats, barley, brown rice, popcorn వంటి మొదలైన తృణధాన్యాలలో ప్రీబయోటిక్స్ ఉంటాయి. ఇవి ప్రోబ్యాక్టీరియాకు ఆహారం. వీటిలో ఉండే అధిక పోషకాలు ఫైబర్ మలాన్ని ముద్దగా చేయడానికి సహాయపడుతుంది. ఇవి మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడతాయి. మూడవది, హెర్బల్ డ్రింక్స్. వీటితో పాటు కొన్ని రకాల హెర్బల్ డ్రింక్స్ కూడా గట్ అనారోగ్యం వల్ల వచ్చే సమస్యలను నివారిస్తాయి. కాబట్టి వీటిని ఖచ్చితంగా తీసుకోవాలి. అందులో మొదటిది పిప్పర్మెంట్ టీ. ఒక కప్పు పిప్పర్మెంట్ టీ జీర్ణ ఆరోగ్యానికి పుష్కలంగా ప్రయోజనాలను అందిస్తుంది. పిప్పర్మెంట్లో మెంథాల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఈ క్రియాశీల పదార్థం పిప్పర్మెంట్ టీని జీర్ణ సమస్యలకు సమర్థవంతమైన నివారణగా చేస్తుంది. అంతేకాకుండా కడుపు నొప్పి మరియు ఐబిఎస్తో సంబంధం ఉన్న ఇతర లక్షణాలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఈ టీని తయారు చేసుకోవడానికి ఒక కప్పు నీటిని తీసుకొని బాగా మరిగించి 1 లేదా 2 నిమిషాలు అలాగే ఉంచాలి. ఆ తర్వాత టీ కప్పులో ఆ నీటిని పోసి కొన్ని పిప్పర్మెంట్ ఆకులను వేయాలి. 5 నుండి 10 నిమిషాల పాటు అలాగే మరిగించి 1 టీ స్పూన్ తేనె కలుపుకొని తాగాలి. రెండవది సోంపు లేదా ఫెన్నల్ టీ. సోంపులో జీర్ణక్రియకు సంబంధించిన సమస్యలతో పాటు అనేక రకాల ఉపయోగాలు కూడా ఉంటాయి. వీటిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ మైక్రోబియల్ లక్షణాలు గట్లో సమతుల్యతను పునరుద్ధరించడంలో సహాయపడతాయి మరియు ఆరోగ్యకరమైన జీర్ణక్రియను ప్రోత్సహిస్తాయి. అలాగే అతిసారం మరియు అజీర్ణం వంటి జీర్ణ సమస్యలకు కారణమయ్యే హానికరమైన బ్యాక్టీరియాకు వ్యతిరేకంగా ఫెన్నల్ టీ ప్రభావవంతంగా ఉంటుంది. ముఖ్యంగా పొత్తి కడుపులో నొప్పితో సహా ఐబిఎస్ అంటే ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ యొక్క లక్షణాలను కూడా తగ్గిస్తుంది. నాలుగవది, ఒత్తిడిని దూరం చేసుకోవడం. ఇప్పుడు చెప్పబోయేది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి అత్యంత ప్రమాదకరం. ఎందుకంటే దీనివల్ల సాధారణ తలనొప్పి నుండి క్యాన్సర్ వంటి దీర్ఘకాలిక సమస్యలకి కూడా దారితీస్తుంది. అదే ఒత్తిడి. దీర్ఘకాలిక ఒత్తిడి గట్ ఆరోగ్యం మరియు మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ముఖ్యంగా ఐబిఎస్ వంటి వ్యాధి లక్షణాలను మరింత తీవ్రతరం చేస్తుంది. కాకపోతే ఒత్తిడిని తొలగించడం ఎల్లప్పుడూ సులభం కాదు. అందుకే ఒత్తిడికి కారణమయ్యే వాటికి వీలైనంత దూరంగా ఉండండి. దీన్ని దూరం చేసే కొన్ని యోగాసనాలు ప్రాక్టీస్ చేయండి. ముఖ్యంగా నచ్చిన పని చేస్తూ కూడా ఒత్తిడిని దూరం చేసుకోవచ్చు. అంటే డాన్సింగ్, సింగింగ్ మరియు పెయింటింగ్ వంటివి అన్నమాట. వీటిని చేయడం వల్ల మనస్సు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఫలితంగా ఒత్తిడి దూరం అవుతుంది. ఐదవది, ఆహారాన్ని నెమ్మదిగా తినడం. ఈ పైన చెప్పిన వాటికంటే ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే గట్ని ఆరోగ్యంగా ఉంచడానికి ఎటువంటి ఆహారం తీసుకుంటున్నాము అనేది ఎంత ముఖ్యమో అలాగే ఎలా తీసుకుంటున్నారో కూడా అంతే ముఖ్యం. చాలామంది తినేటప్పుడు ఎవరో వెంట పడుతున్నట్లు వేగంగా తినేస్తూ ఉంటారు. పైగా నెమ్మదిగా తినే వాళ్ళని తిడుతుంటారు. కానీ నిజానికి ఆహారాన్ని నెమ్మదిగా తినడం మంచిది. అందుకే మీరు ఆహారం తీసుకునేటప్పుడు రిలాక్స్గా తీసుకోండి. తినే ఆహారాన్ని పూర్తిగా నమిలి తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల mindful food digestive enzymes release అవుతాయి. ఇది జీవక్రియను కూడా మెరుగుపరుస్తుంది. చివరగా gut health సరిగ్గా లేకపోతే అనేక రకాల సమస్యలు కలుగుతాయి. అందులో ఐబిఎస్ కూడా ఒకటి. ఒకవేళ మీరు కూడా ఐబిఎస్తో బాధపడుతూ టాబ్లెట్స్ వల్ల కలిగే దుష్ప్రభావాలను నివారించాలి అనుకుంటే మీకు Vardhan Ayurveda అద్భుతంగా సహాయం చేస్తుంది. ఎందుకంటే ఎటువంటి దుష్ప్రభావాలు కలగకుండా వ్యాధిని మూలాల నుండి నయం చేసే విలువైన ఆయుర్వేద విధానంతో చికిత్స చేయడం వీరి ప్రత్యేకత. 25 ఏళ్ల అనుభవం కలిగిన వైద్య నిపుణులను కలిగి 7 లక్షల మందికి చికిత్స అందించి 3 లక్షల మందికి సర్జరీలను దూరం చేసిన ఘనత Vardhan Ayurveda సొంతం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 2 రాష్ట్రాల్లో ఉన్న 5 బ్రాంచీల్లో ఏ బ్రాంచ్కైనా వెళ్ళి మీ విలువైన ఆరోగ్యాన్ని తిరిగి పొందండి. మమ్మల్ని నమ్మకండి, కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న టెస్టిమోనియల్స్ లింక్ని క్లిక్ చేసి మీరే తెలుసుకోండి.